ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరోయిన్లు సమంత, కీర్తి సురేష్ను మోసం చేసిన వ్యక్తి అరెస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు మోసం చేశారు, ఏంటి అనేది చూసేద్దాం. అలాగే సమంతకైతే ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్ కదా, చూద్దాం ఏంటి అనేది. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే తృతీయ జ్యువెలరీ అధినేత కాంతి దత్ను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. సస్టైన్ కార్డ్ సంస్థను స్థాపించి సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలతో పెట్టుబడులు పెట్టించి మోసగించాడు. శిల్పారెడ్డి అనే మహిళ మోసపోయానని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో బయటపడింది. అతడు సుమారు 100 కోట్లకు పైగా దోచుకున్నట్లు తెలుస్తోంది. హీరోయిన్లు సమంత, కీర్తి సురేష్, పరిణీతి చోప్రా, డిజైనర్ శిల్పారెడ్డి సహా పలువురు ఇతడి బాధితులే. మరి ఎవరు అతను అనేది చూసేస్తారా ఫ్రెండ్స్? చూడండి. సో ఇతనంట తృతీయ జ్యువెలరీస్ అధినేత అంట, ఇతను మోసం చేశాడంట. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.